Telugu రాష్ట్రాల్లోనే కాదు సార్, మిగిలిన రాష్ట్రాల్లో కూడా ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా బాగా జరుగుతుంది ఎట్లాంటి డిజాస్టర్ జరిగినప్పటికీ. ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీంలో మనం వెనకబడి, డిజాస్టర్ మేనేజ్మెంట్ సిస్టంలో మనం వెనకబడి ఉండడానికి కారణం ఏంటి? ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇట్లాంటి ఆ, ప్రమాదాల్ని మనం త్వరగా నివారించుకునే అవకాశం ఉందండి?
బేసిక్గా మీరు గమనిస్తే ఇజ్రాయెల్ కానీ, యుఎస్ కానీ, కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ వాళ్ళ ప్రెసిడెంట్స్, వాళ్ళ ప్రైమ్ మినిస్టర్స్ బేసిక్గా టెక్నికల్ టీంని ముందు పెట్టుకొని ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సొల్యూషన్ను వెతుకుతారు. మీరు ఇజ్రాయెల్ కనుక చూస్తే ఒక్క సోల్జరు ఒక Gaza trip running length of thirty కిలోమీటర్స్ని track చేస్తూ ఉంటాడు with a computer vision technology and A I trained data sets. అటువంటి టీం మనం పెట్టుకోవాలా? ఈ రోజున ప్రధానమంత్రి చైర్మన్గా ఉన్నారు. మిలిటరీకి ఎంత, డిఫెన్స్కి ఎంత ఫండ్ ఇస్తున్నారో డిజాస్టర్కి కనీసం దాంట్లో వన్ పర్సెంట్ ఫండ్ ఇచ్చినా కానీ ఈ ప్రాబ్లం నుంచి మనం సాల్వ్ చేయొచ్చు. అదేవిధంగా ఈ యొక్క మిలిటరీ ఏ విధంగా రిక్రూట్ చేసుకుంటున్నారో ఒక టెక్నికల్ టీమ్, సైంటిఫిక్ టీమ్ని బేస్ పెట్టుకొని వాళ్ళని చీఫ్ మినిస్టర్కి స్టేట్ హెడ్గా, చైర్మన్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్గా, స్టేట్ సీఎం కనుక అటాచ్ చేసి ప్రణాళికని integrated river networking, integrated canal networking, integrated వాగు నెట్వర్కింగ్గా చేసుకుంటే ఇక్కడ హైదరాబాద్లో వస్తే ఇంపాక్ట్ ఆంధ్రాలో ఉందని, ఆంధ్రాలో ఉంటే ఇంపాక్ట్ తమిళనాడు మీద ఉందని, ఇటువంటి వ్యవస్థ ఇటువంటి వ్యవస్థలు మనం చూసినప్పుడు మనం ఖచ్చితంగా ఇప్పుడు ఎన్టీ రామారావు ఆ స్థాపించిన ఒక నెట్వర్క్, ఒక రోడ్ కమ్ వాటర్ నెట్వర్క్ ఏ విధంగా చేశారో కోర్ ఆఫ్ విజయవాడ నుంచి చెన్నై వరకు, అటువంటి ఛానల్స్ కొన్ని డెవలప్ చేసుకొని స్టోమ్ వాటర్ని మనము, వాటర్ అనేది ప్రతి ఒక్కరికి అవసరము. అది ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక బ్లడ్ ఎంత ఇంపార్టెంటో వాటర్ అనేది ఎన్విరాన్మెంట్కి, ఎకాలజీకి, ఎకానమీకి, నేచర్కి చాలా ఇంపార్టెంట్. కాబట్టి నా సలహా ఏంటంటే water mobility should be integrated and it should be inter modal pattern of mobility. అంటే అది ఛానల్స్ నుంచి కెనాల్స్లోకి, కెనాల్స్లో నుంచి రివర్స్లోకి వెళ్ళే విధంగా నెట్వర్కింగ్ చేసుకొని స్లోప్ సెన్సిటివిటీతో వెళ్ళే పని అయితే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయొచ్చు. మనం ఫెయిల్ అవడానికి బేసిక్ కారణం ఏంటంటే డిజాస్టర్ జరిగిన తర్వాత ప్రజల్ని ఏ విధంగా మేనేజ్ చేయాలా, సోషల్ ఆబ్లిగేషన్స్ ఏ విధంగా కంట్రోల్ చేయాలా, ఎకనామిక్ లాసెస్కి ఎటువంటి మనము ఫండింగ్ ఇస్తే సరిపోతుంది, వాళ్ళు నోర్లు మూసి మూసే కార్యక్రమాలు చేస్తున్నాం కానీ వాళ్ళు నిలబడి వాళ్ళకి ఎకనామిక్ లాస్ లేకుండా ఒక స్ట్రెంగ్త్గా ఎదగడానికి కావాల్సిన వ్యవస్థ మాత్రము ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ టీంతో చేయొచ్చు. దాని టెక్నికల్ టీం పెట్టుకుని చేయాలని, దానికి కావాల్సిన శాటిలైట్ డేటా, కావాల్సిన జిఐఎస్ మ్యాపింగు, కావాల్సిన సెన్సార్ టెక్నాలజీస్, కావాల్సిన computer vision and A I based networking చేసుకుంటూ చేస్తే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. ఈ రెండు స్టేట్స్కి కూడా నేను I'm willing to guide because I have guided for Patna and also for Assam how the disaster can be controlled. A similar concept can be given for Musi and also for Hyderabad. In the past, I have given a solution for Hyderabad city with around four thousand nine hundred thirty-three crores. The government is inclined to implement it. I am willing to coordinate that as a part of my responsibility as a, as a dweller of the Hyderabad city.